Hi guys, welcome to Ajay T V. So నిన్న KBC cone Banega Crorepati programme గురించి ఒక సెన్సేషనల్ న్యూస్ అయితే బయట జరుగుతుంది. దానికి గల కారణం ఏంటంటే ఇషిత్ భట్ అనేటువంటి ఒక ఐదు సంవత్సరాల బాబు అనమాట. మేబీ ఎక్కువ ఉండొచ్చు age, I don't know exact age గుర్తులేదు. సో ఏం చేశాడంటే ఎదుట అమితాబ్ బచ్చన్ లాంటి గొప్ప వ్యక్తి ఉంటే సో కేర్లెస్గా సమాధానాలు చెప్పడం, అతన్ని చాలా ఇంటరప్ట్ చేయడం, ఆ, చాలా ఇరిటేటింగ్ అనిపిస్తుంది. మనం చూస్తాను, నేను చూసాను ఆ ప్రోగ్రామ్, చాలా ఇరిటేటింగ్ అనిపిస్తుంది. సో దీనిపైన వచ్చినటువంటి విమర్శ ఏంటంటే చిన్న పిల్లలు ఇంత హైపర్ యాక్టివ్గా ఉంటే పేరెంటింగ్ ఎలా ఉంది అంటే తల్లిదండ్రులు minimum basic values, basic qualities లేకుండా పిల్లల్ని పెంచుతున్నారా అనేటువంటి ఆ, స- ప్రశ్న అయితే అక్కడ వస్తుంది. మనకు కూడా అనిపిస్తుంది, ఏంది బాబు ఇంత ఓవర్గా ఉన్నాడు అని అనిపిస్తుంది. సో మీరు కూడా చూడండి, యూట్యూబ్లో కూడా చూడండి, ఖచ్చితంగా ఉంటుంది ఇషిత్ భట్ KBC ఎపిసోడ్ అని. సో హిందీలో చాలా వైరల్ అయిపోయింది. అయితే ఇక్కడ రెండు విషయాలు నేను గమనించాను. ఒకటి ఏంటంటే బాబు హైపర్గా ఉన్నాడు, అబ్జల్యూట్లీ అది నేను ఆ, ఏమంటారు దాన్ని, అన్డౌటబుల్లీ is hyper. అయితే రెండోది ఏంటంటే అమితాబ్ బచ్చన్ లాంటి గొప్ప వ్యక్తి పైన అతను కంటిన్యూస్గా మాట్లాడుతుంటే ఛానల్ వాళ్ళు ఏం చేస్తున్నారు, they have to stop కదా, ఆప్ ఆపాలి బాబు అట్లా కాదని చెప్పాలి కదా, చెప్పకుండా ఎందుకు చేస్తున్నారంటే మేబీ టీఆర్పీ కోసం అయి ఉండొచ్చు అనమాట. సో ఆ, ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే ఒకప్పుడు పిల్లలకి పద్ధతి, సంస్కారం, సభ్యత అన్నీ నేర్పించే వాళ్ళు, ఏ ప్రతి పిల్లలు వాళ్ళ లిమిట్లో ఉండేవాళ్ళు. తర్వాత తర్వాత ఆ లిమిట్స్ అనేవి తగ్గిపోయి ఫ్రీడమే, స్వేచ్ఛనే పరమావధిగా పిల్లల్ని పెంచుతున్నారు. దానివల్ల కలిగేటువంటి నష్టాలు ఏంటంటే జనరల్లీ మన ఇంటికి వచ్చినప్పుడు కూడా, మన గెస్ట్లు వచ్చినప్పుడు కూడా పిల్లలు కంటిన్యూస్గా ఏదో మాట్లాడుతుంటారు, ఎవరిని మాట్లాడనివ్వరు, ఈవెన్ పేరెంట్స్ చెప్తుంటే కూడా వినరు, వెంటనే ఇంటరప్ట్ అవుతుంటారు. ఇదంతా మన పిల్లలే అని చెప్పి మనం లైట్ తీసుకుంటాం. ఇది మన వరకు ఓకే, కానీ ఎదుటి వాళ్ళు ఆ, గొప్ప వ్యక్తులు కానీ ఏదన్నా సమాజంలో గుర్తింపు పొందిన వ్యక్తుల దగ్గర ఉంటే చాలా అంటే వాళ్ళ పేరెంట్స్ తలదించుకునేటువంటి పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో పేరెంటింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలనేటువంటి ఒక విషయాన్ని ఆ, గుర్తు చేస్తూ ఆ వీడియో అనేది ఒక అందరికీ ఒక ఆ, ఏమంటారు మ్, కంటి ఆ, మేల్కొల్పు లాంటి వీడియో అన్నమాట. సో మీరు ఎవరైనా వీడియో చూడకపోతే ఖచ్చితంగా వీడియో చూడండి. ఒకవేళ వీడియో చూసినట్లయితే ఇది ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అజయ్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.